ఈ సనాతన fascism అంటే ఏంటిది అని అంటే, నా అభిప్రాయంలో సనాతన fascism అనేటటువంటిది మనందరికీ ఒక ఎనిమి, శత్రువు. ఈ శత్రువుని ఎట్లా ఓడించాలి అనేటటువంటిది మన ప్రోగ్రాం. అంటే మొదటిది శత్రువు ఎవరో నీకు తెలియాలి అని అంటే first of all you must have a consciousness. అంటే మనకు ఒక స్పృహ ఉండాలి. తెలంగాణ భాషలో మాట్లాడాలంటే సోయి ఉండాలి. మనం మన శత్రువు ఎవడో మనకు తెలవాలి. తెలిసినాక మనం చేసేటటువంటి యుద్ధం వల్ల శత్రువు ఎవడో మనకు తెలియకపోతే మనం ఏది పడితే అది యుద్ధం చేస్తే అందులో మనోళ్ళు కూడా పోతారు. శత్రువు ఎవడో తెలిసినప్పుడు మాత్రమే మనం శత్రువుని సంహరించడానికి అవకాశం ఉంటుంది, మన మిత్రుల్ని కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా అంతిమంగా విజయం నీదైపోతుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో భారతదేశం అంతా కూడా ఒక పెద్ద మూమెంట్ నడుస్తుంది. ఈ మూమెంట్ ఏంటిది అని అంటే యాంటీ రిజర్వేషన్ మూమెంట్. రిజర్వేషన్లు ఈ దేశంలో ఉండొద్దు, రిజర్వేషన్లను ఎత్తేయాలి, రిజర్వేషన్లు అనేటటువంటిది ప్రతిభ, కెపాసిటీ, దమ్ము లేని వాళ్లకు ఉత్తపుణ్యానికి దేశ సంపదని అప్పజెప్పి దాన్ని అన్యాపదేశంగా దోసుక తినేటటువంటి ఒక పద్ధతిని పెట్టిర్రు. సరే, దాన్ని ఇప్పుడు మీరు జస్టిస్ అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమన్నారు అని అంటే ఉత్తపుణ్యానికి దోసుకొని తినటం దేశ సంపదని, ఇదంతా ఈ దేశంలో ఉండే మాలమాదిగలు లేకపోతే షెడ్యూల్డ్ కులాలకు లేదా ఓబీసీ కులాలకు వచ్చేటటువంటి వాళ్ళు దోసుకొని తింటున్నారు అని ఒక పెద్ద ఉద్యమం వచ్చింది. ఈ ఉద్యమ కాలం లోపల ఏమైంది అని అంటే, నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటుండేవాళ్ళు, రెడ్లు, తెలంగాణ వాడిని కాబట్టి రెడ్లు ఉంటుండేవాళ్ళు. ఈ రెడ్లు ఆ రోజుల లోపల ఏ విద్యార్థి సంఘంతో సంబంధం లేకుండా అన్ని విద్యార్థి సంఘాలు స్కూళ్ళకు కాలేజీలకు వచ్చి ఈ రిజర్వేషన్ అనేటటువంటి దాని మూలంగా ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు సీట్లు రావు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు సీట్లు వస్తాయి, ప్రతిభ మొత్తం అడిగంటుకొని పోతే ఈ దేశం అంతా కూడా అభివృద్ధి ఆగిపోతుంది, దేశం వెనక్కి పోతుంది అని వాదన తెచ్చారు. సహజంగానే ఆ వయసులో ఉండేటటువంటి కొంత స్వచ్ఛత వల్ల, ఈ స్వచ్ఛత వాళ్ళకు ఉంటుందని నేను అనుకోను, కేవలం మనకు మాత్రమే ఆ స్వచ్ఛత ఉంటుంది. ఈ స్వచ్ఛత వల్ల మనం కూడా కన్విన్స్ అయిపోయి దేశం మొత్తం నాశనం అయిపోతుంది, ఈ మాలామాదిగలు లేదా ఓబీసీలు వచ్చి బ్రిడ్జీలు కడితే, వీళ్ళు డాక్టర్లు అయితే, వీళ్ళు ఇంజనీర్లు అయితే భవనాలంతా పేకమేడల్లాగా కూలిపోతా ఉంటాయి, రోగాలు వచ్చినటువంటి మనుషులంతా ఉత్తపుణ్యానికే చచ్చిపోతుంటారు వైద్యం రాక. కాబట్టి ఇటువంటిది వద్దు, ప్రతిభకు అవకాశం ఉండేటటువంటి దాన్ని మనం మద్దతు ఇవ్వాలి అని చెప్పి నా సమకాలికులైనటువంటి చాలా మంది మిత్రులు మన ప్రయోజనాలనే ఆగం చేసేటటువంటి ఉద్యమం లోపల మన వాళ్ళందరూ పోయి భాగస్వాములు. రిజర్వేషన్లు ప్రతిభను నాశనం చేస్తాయి, రిజర్వేషన్లు దేశాన్ని నాశనం చేస్తాయి అని ఒక పెద్ద ఉద్యమం లోపల ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మహిళలు వీళ్ళందరూ పోయి దాంట్లో జాయిన్ అయ్యారు. దాన్ని కాస్త వాళ్ళు ఎక్స్టెన్షన్ చేస్తూ ప్రతిభ ఉండేటటువంటి రాజ్యం ఉండాలి అని అంటే రాముడు రాజ్యం కావాలి, కాబట్టి అయోధ్యలో రామునికి గుడి కడితే ఈ దేశం మొత్తం రామరాజ్యం ప్రకారం నడుస్తుంది అని చెప్పి మీరు అందరూ ఇటుకలు పట్టుకొని అయోధ్యకు రండి, ఆడ మసీదు ఉంది దాన్ని కూల్చేద్దాం, ఆ మసీదు స్థానం లోపల ఒకనాడు రాముడు పుట్టిండు, రామ జన్మస్థానం అది, ఆ మసీదును కూల్చేసి మనం ఇప్పుడు అక్కడ రాముడి జన్మస్థానమైనటువంటి చోట రామాలయాన్ని నిర్మిద్దామని. ఇక్కడ నుంచి ఓబీసీల రిజర్వేషన్ కోసం ఇంకొక వైపు ఉద్యమం నడుస్తుంది. ఇది ఆ ప్రజలకే చేరలేదు, కానీ రిజర్వేషన్ వ్యతిరేకించేటటువంటి అగ్రకులాల ఆధిపత్య కులాలకు మాత్రము మన దాకా రీచ్ అయిపోయింది. అంటే ఈ రిజర్వేషన్ అంటే ఏంటిదో మనకు తెలియకపోవడం వల్ల మనకే రిజర్వేషన్ వ్యతిరేకించి దేశ ఫలాలు మనకు అందకుండా చేసేటటువంటి ఒక ఉద్యమం లోపల మనం కూడా సాయుధం అయిపోయాము. అటు నుంచి అంటే రామునికి గుడి కట్టాలనే దాకా అటు దాకా తీసుకుపోయాడు. ఇక్కడ నుంచే మాలామాదిగలు, ఓబీసీలు సంచులలో ఇటుకలు తీసుకొని అయోధ్య వైపుగా పోతున్నటువంటి రైళ్లన్నీ ఎక్కి ఈ ఇటుకలన్నీ తీసుకుపోయి అక్కడ పడేయడానికి ప్రయత్నం చేశారు, రామునికి గుడి కట్టాలి. ఇది పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినటువంటి రాజకీయ, సాంస్కృతిక, సామాజిక వ్యతిరేక ఉద్యమం. మనది కాని దాంట్లో మనం ఉంటాం. శత్రువు మనల్ని నాశనం చేయడం కొరకు జరుపుతున్నటువంటి ఒక యుద్ధం లోపల, ప్రయత్నం లోపల మనమే శత్రువు తరపున నిలబడి మన ప్రజలకు వ్యతిరేకంగా మన ప్రజల్ని ధ్వంసం చేసే, సర్వనాశనం చేసే, మానవ హననం చేసేటటువంటి కార్యక్రమం లోపల మనమే సైనికులం. అయితే గత పదేళ్లుగా లేదా గత ఇరవై ఏళ్లుగా మండల్ కమిషన్ ఉద్యమం తర్వాత ఈ దేశంలో కొంచెం కొంచెంగా అంబేద్కర్ వ్యాప్తం అవుతూ వస్తా ఉన్నాడు. నైంటీస్ తర్వాత అంబేద్కర్ పెరిగిండు. నైంటీస్ కంటే ముందు వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి వచ్చినప్పుడు ఒక చిన్న కురూపిలాగా ఎట్లా వస్తాడో, పంతొమ్మిది వందల తొంభైల కంటే ముందు భారతదేశ రాజకీయాల్లో అంబేద్కర్ ఒక కురూపిలాగా అందరికీ కనిపించాడు. కానీ అప్పటికే కాన్షీరామ్ చెప్తా ఉన్నాడు, అంబేద్కర్ కురూపి కాదు, అంబేద్కర్ ఒక విశ్వజనీనమైనటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఒక మహా విగ్రహం లాంటి వాడు.
అంటే ఎనభైలు రెండు వేల ఇరవై మూడు, నలభై ఏళ్లకు దళితులకు ఇంకా అంబేద్కర్ విశ్వరూపం ఎంత పెద్దగా ఉంటుందో అర్థం కావట్లేదు. కానీ అగ్రకులాలకు అంబేద్కర్ విశ్వరూపం అర్థం కావడం వల్ల నూట ఇరవై ఐదు అడుగులకు చేరిపోయింది. ఇది ఒక రాష్ట్రంలో కాదు, రేపు ఇంకో రాష్ట్రంలో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత సుమారు దేశంలో ఓ పది రాష్ట్రాల లోపల ఇదే జరుగుతుండొచ్చు. ఇంకా ఒక ఇరవై ఏళ్ళు పోయిన తర్వాత bjp రాముడికి గుడి కట్టడం ఆపేసి అంబేద్కర్ కు గుళ్ళు కట్టొచ్చు, విగ్రహాల్ని కూడా నిర్మించవచ్చు. మనం ఈ కుట్రల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఈ కుట్రల్ని అర్థం చేసుకోకపోవటం ద్వారా నేను చాలాసార్లు మన వాళ్ళకి చెప్తున్నటువంటి విషయం ఏంటిది అని అంటే, రాజకీయాల లోపల సైద్ధాంతిక అవగాహన అనేటటువంటిది ఎంత అవసరమైనటువంటిదో, శత్రువు చేసేటటువంటి కుట్రల్ని అర్థం చేసుకోవటం లోపల కూడా అంతే అవసరం ఉండాలి, లేకపోతే అర్థం కాదు. అంటే శత్రువుని విజిబుల్ గా ఉండకుండా ఉండేటటువంటి ప్రయత్నాన్ని ఈ సమాజంలో ఉండినటువంటి మతము, కులము, రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ నిరంతరం చేస్తూ ఉంటాయి. దానికి కేవలం దోమతెరలు లాంటివి మాత్రమే కాకుండా ఇనప తెరల్ని కూడా పెట్టేసి అవతల ఉన్న శత్రువుని మనకు కనిపించనీయకుండా చేసే ఒక ప్రయత్నం చేస్తాం. కానీ ఇనప తెరల్ని కూడా బద్దలు కొట్టి ఇనప తెర అవతల నీ శత్రువు ఉన్నాడు అనేటటువంటి దాన్ని నువ్వు గుర్తించగలిగినటువంటి రోజున నీ రాజకీయ ఉద్యమం విజయవంతం. అందుకనే ఇక్కడ ఇనప తెరల్ని బద్దలు కొట్టడమే ఈ సనాతన బ్రాహ్మణిజము లేదా సనాతన హిందూయిజాన్ని మనం ఓడించటము అనేటటువంటి కార్యక్రమం.